మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గం మరిపెడ మరియు డోర్నకల్ మున్సిపల్ ఎన్నికల ప్రచార కార్యక్రమంలో ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ మాట్లాడుతూ మాజీ ఎమ్మెల్యే రెడ్డి నాయక్ పై ఆసక్తికర వ్యాఖ్యలు చేస్తూ తీవ్రంగా మండిపడ్డారు. అలాగే కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు. హస్తం గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి కాంగ్రెస్ పార్టీ వార్డు కౌన్సిలర్లను భారీ మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
మరి నల్ల బెల్లం అమ్మేటోళ్ళను, ఇసుక అమ్మేటోళ్ళను, మరి పీడిఎస్ రైస్ మాఫియాను పోషించిండు. వాస్తవా కాదా? తనే సొంతంగా రైస్ మిల్ కట్టించుకొని ప్రభుత్వం ఇచ్చే బియ్యాన్ని తన రైస్ మిల్లు తీసుకుపోయి అమ్ముకున్న సన్నాసి రెడ్డి నాయక్. అలాంటి వ్యక్తి మహబూబాబాద్కి తన బిడ్డకి ఏమైనా సంబంధం ఉందా? మహబూబాబాద్కి కవిత గారికి ఏమైనా సంబంధం ఉందా? మరి తన బిడ్డేమో మహబూబాబాద్కి ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు. రామచంద్ర నాయక్ హాస్పిటల్ పెట్టుకోవడానికి సూర్యాపేటకు పోయిన రామచంద్ర నాయక్ మాత్రం పెట్టుకోవద్దా? కాబట్టి అమ్మలారా, ఈరోజు చేయాల్సిన నష్టమంతా చేసిండు. ఈ డోర్నకల్ నియోజకవర్గంలో విద్య, వైద్యం ఏది తేవకుండా గిరిజనులను ఇంకా గిరిజనులు అట్లే ఉండాలని చెప్పి కుట్రలు చేసిన వ్యక్తి రెడ్డి నాయక్. నిజంగా ఎవరన్నా చదువుకొని పైకి వస్తే రేపు నాకు పోటీ అవుతుందని చెప్పేసి కుట్ర చేసిండు తప్ప ఎక్కడ లంబాడ సోదరులను ఎక్కడ అభివృద్ధి పదంలో తీసుకుపోయింది లేదు. ఏ ఒక్క గిరిజన సోదరునికి ఉద్యోగాలు ఇప్పించింది లేదు. ఏ ఒక్క సోదరునికి కనీసం ఉద్యోగం సస్పెండ్ అయితే రీఇన్స్టిట్యూట్ చేయించింది లేదు. గతంలో ఇందిరమ్మ ఇల్లు ప్రభుత్వం మన కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇస్తే పేదవాళ్ళ లిస్ట్ అంతా తీసుకుపోయి ఒక్కొక్కరి పేరు మీద 50,000 30,000 డ్రా చేసుకొని ఇందిరమ్మ ఇళ్ళ స్కామ్ చేసిన మరి సన్నాసి రెడ్డి నాయక్ కాదా? ఇవాళ దాదాపు 20,000 మందికి ఇల్లు రాకుండా మరి ఇల్లు లబ్ధిదారుల లిస్టులో పడ్డారంటే దీనికి కారకుడు రెడ్డి నాయక్ కాదా? అమ్మలారా, రెడ్డి నాయక్ సంగతి మీకు తెలుసు. సరే, మీరు అందరూ ఆయన ఇంట్లో కూర్చోబెట్టారు, కానీ ఇంకా రేపు కబుర్లు చెప్పడానికి వస్తున్నాడు. దయచేసి వారి మోసం మాటలు పడకండి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మీ అందరి ఆశీస్సులతోని కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో పేదవాళ్ళకే పథకాలు ఇస్తూ ఉన్నాం. మా ఆడబిడ్డలు ఈరోజు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం చేస్తూ ఉన్నారు. ఆసుపత్రికి పోయే అమ్మైనా, స్కూల్కి వెళ్ళే బిడ్డైనా, ఈరోజు ఉద్యోగాలకు వెళ్ళే అక్కైనా, ఏ మూల నుంచి ఏ మూలకైనా ఆర్టీసీ బస్సు ఉచితంగా. అదేవిధంగా గృహాలకు 200 యూనిట్ల కరెంటు ఫ్రీ ఇస్తూ ఉన్నాం. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఇచ్చినాం. రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం తినే ఒక అదృష్టాన్ని కల్పిస్తూ ఉన్నాం.
ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు ప్రతి నియోజకవర్గంలో 3500 ఇండ్లు ఇచ్చి ఇప్పటికే ఆ మొదటి దశ ఇండ్లు పూర్తి చేస్తా ఉన్నాం. వచ్చే ఏప్రిల్ మే నెలల్లో రెండో విడత ఇందిరమ్మ ఇల్లు కూడా ఇవ్వబోతా ఉన్నాం. అమ్మలారా, పెన్షన్లు రెండో విడత ఇండ్లు అయిపోయినాక మా అమ్మలకు, వికలాంగులకు, ఒంటరి మహిళలకు కూడా పెన్షన్ ఇవ్వబోతున్నాం. కాబట్టి ఇన్ని పథకాలు, రైతుల రుణమాఫీ చేసినాం, రైతు భరోసా ఇచ్చినాం, రైతు బోనస్, సన్న వడ్లు పండించిన రైతుకి కింటాకు 500 చొప్పున బోనస్ ఇచ్చినాం, 83,000 ఉద్యోగాలు ఇచ్చినాం. ఈ తండకు, మన బంకర్ సింగ్ తండకు ఎనిమిది ఇండ్లు ఇచ్చినాం, ఇందిరమ్మ ఇల్లు. ఇంకా చాలా మంది రావాల్సి ఉంది. తప్పకుండా దశల వారీగా మిగతా వారికి కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నాది. వచ్చేసారికి, వచ్చే రెండో విడతలో బంకర్ సింగ్ తండకు రెండు మూడు ఇండ్లు ఎక్కువనే ఇస్తా తప్ప తక్కువ ఇవ్వనని చెప్పి తెలియజేస్తున్నా. మొన్న వచ్చినప్పుడు మా సోదరి ఇల్లు లేదని బాధపడ్డది. తప్పకుండా ఇల్లు లేని వాళ్ళ లిస్టు తయారు చేసుకోండి. నిజంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళ అమ్మలారా, ఈరోజు ఉచిత బస్ అయినా, ఉచిత కరెంట్ అయినా.